వాళ్ళిద్దరూ ఒక ఫ్యామిలీ వాళ్ళే. వాళ్ళు ఇప్పుడు ఒక ఫ్యామిలీలో అన్నదమ్ములు కొట్టుకోవడం, మళ్ళీ తర్వాత కలవడం అవన్నీ మామూలే. కళ్యాణ్ క్రేజ్ గురించి మీకు చెప్పక్కర్లేదు కదా. అసలు జగన్మోహన్ రెడ్డే భయపడ్డాడు. ఇంకా క్రేజ్ కంపారిజన్ చేయకూడదు. pawankalyan సినిమాలో వన్ మ్యాన్ షో, భీమ్లా నాయక్ ఉండదు, హీరోయిన్ ఉండదు, సాంగ్స్ చాలా స్టేజ్ చూసుంటారు కదా, జులై, ఇంకా చాలా మూవీస్లోని Pawan Kalyan inspiration, Pawan Kalyan real star, real hero అని ఇంటర్వ్యూలు తీయండి యూట్యూబ్లోని వస్తే. pawankalyan అనేది రజనీకాంత్ తర్వాత pawankalyan ఇండియాలో.
ఇప్పుడు pawankalyanfans ఇంకా alluarjun ఫ్యాన్స్ మధ్యలో ఏమైతే జరుగుతుందో,
pawankalyan ఫ్యాన్స్కి alluarjun ఫ్యాన్స్కి జరుగుతుందన్న వాటికి చాలా ట్రాష్. ఎందుకంటే వాళ్ళిద్దరూ ఒక ఫ్యామిలీ వాళ్ళే. వాళ్ళు ఇప్పుడు ఒక ఫ్యామిలీలో అన్నదమ్ములు కొట్టుకోవడం, మళ్ళీ తర్వాత కలవడం అవన్నీ మామూలే. ఫ్యాన్స్ తరఫున బయట మనం కొట్టుకుని వాళ్ళు వీళ్ళు గొడవ పెట్టుకుని ట్రోల్ చేసుకుని వాళ్ళ ఫ్యామిలీని వీళ్ళ ఫ్యామిలీని తిట్టడం, వాళ్ళు దిగజార్చడం చాలా తప్పు. క్రేజ్ పరంగా pawankalyan అనేది రజనీకాంత్ తర్వాత pawankalyan ఇండియాలో. యాక్టర్గా రీసెంట్గానే alluarjun నేషనల్ అవార్డు కొట్టాడు. క్రేజ్ని కంపేర్ చేయకూడదు, యాక్టింగ్ని కంపేర్ చేయకూడదు, ఎవరి స్టైల్ వారిది. కళ్యాణ్ క్రేజ్ గురించి మీకు చెప్పక్కర్లేదు కదా. అసలు జగన్మోహన్ రెడ్డే భయపడ్డాడు ఏపీసీఎం. దాని ముందు వీళ్ళందరూ మన పాన్ ఇండియా హీరో, ఇండియాలో ఇప్పుడు నెంబర్ 1 హీరో ప్రభాస్. వాళ్ళకి లేని గొడవ వీళ్ళకెందుకు? Allu Arjun pan India hero. Pushpa cinema రీసెంట్గా వచ్చింది, పుష్ప క్రెడిట్ చాలా మందికి ఉంటుంది. సుకుమార్ ఉన్నాడు, సమంత సాంగ్ ఎంత పాపులర్ అయిందో సమంతది కూడా క్రెడిట్ తీసుకుంటుంది, రష్మిక క్రెడిట్ ఉంటుంది. కంపారిజన్ చేయకూడదు. pawankalyan సినిమాలో వన్ మ్యాన్ షో, భీమ్లా నాయక్ ఉండదు, హీరోయిన్ ఉండదు, సాంగ్స్ ఉండవు, ఉండవు, pawankalyan మీద నడుస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే ఒక హ్యూమన్గా pawankalyan రీసెంట్గా హీరోలు ఇప్పటి నుంచి సేవ చేయడం, డబ్బులు ఇవ్వడం మొదలెట్టారు. వన్ మ్యాన్ ప్రొటెక్షన్ ఫోర్స్ అని చెప్పి మేము చైల్డ్గా ఉన్నప్పుడే ఆయన స్టార్ట్ చేశారు. ఆయన క్రేజ్ ముందు వీళ్ళంతా చిన్న చిన్న వాళ్ళు. మోడీ అన్నారు కదా ఆంధీ అని, ఇండియా పవన్ అయ్యే ఆంధీ అని. alluarjun ఎవరంటే ఏం చెప్తాం? వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఒక ఫ్యామిలీలో చూడండి. మెగా ఫ్యామిలీ నుంచి బయటకు వచ్చిన పర్సనే alluarjun. చాలా స్టేజ్ చూసుంటారు కదా, జులై, ఇంకా చాలా మూవీస్లోని Pawan Kalyan inspiration, Pawan Kalyan real star, real hero అని ఇంటర్వ్యూలు తీయండి యూట్యూబ్లోని వస్తే వాళ్ళందరూ pawankalyan ఎప్పుడు అలా పొగిటి కాదు, తనకు తానుగా ఎదిగిన హీరో. bvstv అంటే
Thank you so much for your good reviews and చాలా క్లారిటీ ఇచ్చారు. లైక్ డౌన్ the earth ఏం నడుస్తుంది, జస్ట్ గాలిలో మాట్లాడుకోవడం కాదు, ఎంత క్లారిటీగా మీరు ఇన్ఫార్మ్ చేశారు. Like what's going on between the fans and reality ఏంది, ఇది మెయిన్ కావాల్సింది. So thank you so much.
వాళ్ళిద్దరూ ఒక ఫ్యామిలీ వాళ్ళే. వాళ్ళు ఇప్పుడు ఒక ఫ్యామిలీలో అన్నదమ్ములు కొట్టుకోవడం, మళ్ళీ తర్వాత కలవడం అవన్నీ మామూలే. కళ్యాణ్ క్రేజ్ గురించి మీకు చెప్పక్కర్లేదు కదా. అసలు జగన్మోహన్ రెడ్డే భయపడ్డాడు. ఇంకా క్రెడిట్ కంపారిజన్ చేయకూడదు. pawankalyan సినిమాలో వన్ మ్యాన్ షో, భీమ్లా నాయక్ ఉండదు, హీరోయిన్ ఉండదు, సాంగ్స్ చాలా స్టేజ్ చూసుంటారు కదా, జులై, ఇంకా చాలా మూవీస్లోని Pawan Kalyan inspiration, Pawan Kalyan real star, real hero అని ఇంటర్వ్యూలు తీయండి యూట్యూబ్లోని వస్తే. pawankalyan అనేది రజనీకాంత్ తర్వాత pawankalyan ఇండియాలో.